గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ 2025 ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది 2026 ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది. అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ. ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి, తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది. అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు, ఇదేదో మహాప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా. అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే 100కి 1,00,000% జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందు అది గ్రహించాలి. ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు. ఎప్పుడూ కూడా ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది? కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది, ఏ పదవి రావాలనో అది వస్తుంది, ఏ వ్యాపారంలో మంచి జరగాలనో అది జరుగుతుంది. ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను, గ్రహస్థితులను మనము సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. వృశ్చిక రాశి వారికి ఈ 2025 సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే 2026 ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయి గాక. ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యత 5, అగౌరవము 2. వీళ్లకు బాగా ఎదుగుతున్నాడే లేదా బాగున్నాడే, ఉద్యోగాన్ని అనుకూలంగా ఉన్నాయి అనేటువంటి కొంచెము సమాజములో నరదృష్టి అనేటువంటిది బాగా పెరుగుతుంది. శత్రుత్వము, ఈర్ష్యా ద్వేషాలు ఇవి కూడా మీ మీద బాగా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సమస్యలు అలాగే దేహ సమస్యలు కూడా ఉండబోతున్నాయి. ఇక్కడ ఎందుకు ఆ మాట అంటున్నాము అంటే ఈ షష్టగ్రహ కూటమి వ్యవహారము వలన ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితుల వలన చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఈ సంవత్సరం ఉండబోతున్నాయి. గవర్నమెంట్లో ఉండేటువంటి వాళ్లకు చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు మాత్రం యోగదాయకముగా ఉంటుంది. చాలా జాగ్రత్త పడతారు. ఏది తమ మీదికి రాకుండా చూసుకొని జాగ్రత్త పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డాక్టర్లకు మంచి పేరు ఉండేటువంటి డాక్టర్లకు కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉన్నది. మధ్యస్థముగా తటస్థ వైఖరిగా ఆలోచనలు చేసి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి డాక్టర్లకు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు చాలా బాగుంటుంది వాళ్లకు. అలాగే ఉద్యోగస్తులకు చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉండినా అవి అధిగమించేటువంటి పరిస్థితే ఉంటుంది గాక నెగ్గుకొస్తారు, ఏదో రకంగా ముందుకు వెళతారు. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి వాళ్ళు వెళ్ళగలుగుతారు, ఇబ్బంది ఏమీ ఉండదు. అక్కడ నిలదొక్కుకోవడానికి కొంత ఇబ్బందులు పడతారు, తర్వాత నిలదొక్కుకోవడం జరుగుతుంది గాక. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. దగ్గరి వరకు వచ్చి ఒక సినిమా తప్పిపోవటం కానీ లేదా ఆగిపోవడాలు కానీ ఇలాంటివి కూడా జరగవచ్చును. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఆచి తూచి అడుగులు వేసి జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్టుండి ఉన్న పదవులు కాస్త పోవడం, కొత్త వాళ్లకు రావటము, నేను ఇంత శ్రమ పడుతున్నా నన్ను కాదన్నారే అని మానసికమైనటువంటి క్లేశం ఏర్పడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు అధిక శ్రమ అనేటువంటిది పడాలి. ఎంత శ్రమ పడితే అంత యోగం అనేటువంటిది కూడా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు. దేహ సమస్యలు కూడా ఉండబోతున్నాయి.
ఇక్కడ ఎందుకు ఆ మాట అంటున్నాము అంటే ఈ షష్టగ్రహ కూటమి వ్యవహారము వలన ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితుల వలన చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఈ సంవత్సరం ఉండబోతున్నాయి. గవర్నమెంట్లో ఉండేటువంటి వాళ్లకు చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు మాత్రము యోగదాయకముగా ఉంటుంది. చాలా జాగ్రత్త పడతారు. ఏది తమ మీదికి రాకుండా చూసుకొని జాగ్రత్త పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డాక్టర్లకు మంచి పేరు ఉండేటువంటి డాక్టర్లకు కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉన్నది. మధ్యస్థముగా తటస్థ వైఖరిగా ఆలోచనలు చేసి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి డాక్టర్లకు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు చాలా బాగుంటుంది వాళ్లకు. అలాగే ఉద్యోగస్తులకు చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉండినా అవి అధిగమించేటువంటి పరిస్థితే ఉంటుంది గాక నెగ్గుకొస్తారు, ఏదో రకంగా ముందుకు వెళతారు. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి వాళ్ళు వెళ్ళగలుగుతారు, ఇబ్బంది ఏమీ ఉండదు. అక్కడ నిలదొక్కుకోవడానికి కొంత ఇబ్బందులు పడతారు, తర్వాత నిలదొక్కుకోవడం జరుగుతుంది గాక. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. దగ్గరి వరకు వచ్చి ఒక సినిమా తప్పిపోవటము కానీ లేదా ఆగిపోవడాలు కానీ ఇలాంటివి కూడా జరగవచ్చును. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఆచి తూచి అడుగులు వేసి జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్టుండి ఉన్న పదవులు కాస్త పోవడం, కొత్త వాళ్లకు రావటము, నేను ఇంత శ్రమ పడుతున్నా నన్ను కాదన్నారే అని మానసికమైనటువంటి క్లేశం ఏర్పడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు అధిక శ్రమ అనేటువంటిది పడాలి. ఎంత శ్రమ పడితే అంత యోగం అనేటువంటిది కూడా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు.